హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. విజయసాయిరెడ్డి ప్రయత్నం అంతా జగన్మోహన్ రెడ్డి రక్షణ కోసమేనా? ఆయన మాట్లాడే మాటలు కావచ్చు, ఆయన చేసే చేష్టలు కావచ్చు, అన్నీ జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లోనే నడుస్తున్నాయా? జగన్మోహన్ రెడ్డికి చెప్పే రాజీనామా చేశాడా? మళ్ళీ ఇప్పుడు బీజేపీలో చేరటానికి ప్రయత్నాలు స్టార్ట్ చేశాడా అంటే అవును అనేటువంటి సమాధానాలు వినపడుతున్నాయి. నిజానికి జగన్మోహన్ రెడ్డి ఇరుక్కునే ప్రతి కుంభకోణంలో కూడా జగన్మోహన్ రెడ్డి సేవ్ చేసి ఎవరో ఒకరిని అక్కడ జగన్మోహన్ రెడ్డి ప్లేస్లో పిలుపులు చేసి ఇతను మాత్రమే నేరం చేశాడు, జగన్మోహన్ రెడ్డి నేరం చేయలేదు అని చెప్పడానికే విజయసాయిరెడ్డి చేస్తున్న ప్రయత్నం అంతా అనేటువంటిది. అది కాకినాడ పోర్టు విషయం కావచ్చు, మద్యం స్కామ్ కావచ్చు, ఇంకో ఏ విషయమైనా అదే కనపడతా ఉంది. మళ్ళా విజయసాయిరెడ్డి రాజకీయాలు యాక్టివ్ కాబోతున్నారు అనేటువంటి ప్రచారం కూడా జరగబోతా ఉంది. దీని మీద మరింత వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, విజయసాయిరెడ్డి మాటల్లో కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. తను మళ్ళా రాజకీయాల్లో యాక్టివ్ కాబోతున్నాడని చెప్పకనే చెప్పాడు. మేబీ బీజేపీలోకి వెళ్ళబోతున్నాడా ప్రచారం ఒకవైపు జరుగుతుంది. సరే, ఇది కూడా పక్కన పెట్టేస్తే విజయసాయిరెడ్డి మొన్న మాట్లాడిన మాటలు అసలు నిజాలు చెప్తున్నాడా, అబద్ధాలు చెప్తున్నాడా? జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేయటం కోసం పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నట్టు పైకి నటిస్తున్నట్టు అనిపించేలా ఉన్నాయి. ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేయాలని చెప్పి ఇప్పుడు కూడా క్షణక్షణం అతను పరితపిస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేయాలని. ఎందుకంటే కేవీ రావు ఉదంతం తీసుకున్న, కాకినాడ పోర్టు ఉదంతం తీసుకున్నా కూడా వైవి సుబ్బారెడ్డి గారి కుమారుడు గురించి మాట్లాడుతున్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడట్లా.
అవును అవును, ఆ విషయాన్ని డే వన్ నుంచి మీరు స్టాండ్ అయి ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడ మద్యం కుంభకోణంలో సంబంధించింది కూడా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడుతున్నాడు. లేకపోతే మేము ఐదుగురు మా ఇంట్లో సమావేశం అయ్యాము విజయవాడలోనూ హైదరాబాద్లో అని చెప్పి మాట్లాడుతున్నాడు తప్ప ఈ డబ్బులు జగన్మోహన్ రెడ్డికి వెళ్ళినాయి అని చెప్పి అని అడుగుతా ఉంటే నన్ను అడుగుతారంటే కసిరెడ్డిని అడగండి అంటున్నాడు. అంటే ఏ విషయం కూడా ఇందుట్లో మరి ఆయన ఇంకో మాట అన్నాడు కదా, 2014 నుంచి 2019 నవంబర్ వరకు నా స్థానం రెండే పార్టీలో, ఆ తర్వాత నన్ను 2000 స్థానానికి దిగదార్చారు, నేను ఇది అవమానంగా భావిస్తున్నాను, నేను ఎక్కిన మెట్లు వాళ్ళు ఎక్కుతున్నారు, నేను దిగిన మెట్లు వాళ్ళు ఎక్కుతున్నారు, కాబట్టి నన్ను కావాలని చెప్పని కొంతమంది కుట్ర చేసి పార్టీకి దూరం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి కోటరీయే ఇదంతా చేస్తుంది అంటున్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పట్లేదుగా.
అవును
ఇప్పుడు నేను వ్యవసాయం చేసుకుంటాను, ఇక రాజకీయాల జోలికి రాను అన్నాడు. నిన్నేమన్నాడు? రాకూడదు, నేను రూల్ ఏమన్నా ఉందా, మీకు చెప్పి రావాలా, మీ సలహా తీసుకుని రావాలా అని చెప్పని మరి దబాయిస్తున్నాడు.
అవును, బుకాయిస్తున్నాడు. అవును.
అంటే ఆ రోజు చెప్పాను మీకు, మనం మాట్లాడుకున్నాం.
అవును.
ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కుంభకోణాలు అన్నీ గనక ఆయన బయట పెట్టాలనే కోరిక గనక ఆయన గనక ఉండట్టయితే ముందుగా సిబిఐ దగ్గరికి వెళ్ళేవాడు, ఈడీ దగ్గరికి వెళ్ళేవాడు. అవునా?
20 కేసుల్లో A2 కదా.
అవును, అక్కడికి వెళ్ళి చెప్పేవాడు. కానీ అక్కడ దాని గురించి చెప్పట్లేదే. లేదు, అవినాష్ రెడ్డిని ఆ రోజు మామూలుగా వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి అవినాష్ రెడ్డి గారికి నేను ఫోన్ చేశాను, పక్కాళ్ళకి ఇచ్చారు, వాడు చెప్పారని చెప్పన్నాడు. అంటే ఇక్కడ ఏది కూడా ముందుకైతే పానివ్వట్లేదు కదా, ఎక్కడో సాట అక్కడ అదుపు చేస్తానే ఉన్నాడు కదా, కామాలు పెడుతున్నాడు, అవసరమైతే పలానాళ్ళని చెబుతున్నాడు, వాళ్ళకి సంబంధం లేదంటున్నాడు.
అవును అవును, కామాలు పెడుతూనే ఉన్నాడు, పులుసాలు. అవును అవును.
ఇప్పుడు అతను ఏ వ్యాపారం చేస్తాడని చాలామంది దీని గురించి అసలు పట్టించుకోవట్లేదు. కానీ అతను వ్యాపారం చేస్తానంది మద్యం వ్యాపారం, అవునా కదా? వాళ్ళ అధినేత అతను కలిసి ఎన్నికల నిబంధనల ప్రకారం ఎన్నికల హామీల్లో ఏమని పొందుపరిచారు?
మద్యపాన నిషేధం.
చేస్తామని. మరి వాడు మద్యాన్ని తయారు చేస్తానంటే మద్యపాన నిషేధం చేస్తానన్న వ్యక్తి, ముఖ్య కారకుడైన వ్యక్తి ఏ ఉద్దేశంతో 100 కోట్ల రూపాయలు ఇప్పించాడండి? ఏ ఉద్దేశంతో ఇప్పించాడు?
కాదు సార్, కాదు, చాలా క్లియర్గా అసలు 100 కోట్లు ఇప్పించిందే నేనని చెప్తాడు.
అవును
అదాని డిస్టిలరీస్ వాళ్ళ అల్లుడిదే, తర్వాత వాళ్ళ ఇంట్లోనే 2 మీటింగ్లు జరిగాయని కూడా చెప్తాడు.
అవును,
ఇంకెక్కడ సార్ విజయసాయిరెడ్డి చాలా కీలక పాత్రధారి కదా ఇంట్లో.
అతను చాలా స్పష్టంగా మేమందరం ఉన్నాము అని చెప్పని చెప్పకనే చెబుతున్నాడు.
అవును,
అదుపులో తీసుకునేంత అవకాశం ఉంది, దాని ప్రకారం వీళ్ళందరికీ తాకీదులు పంపిస్తున్నాం అని చెప్పి వీళ్ళు అంటున్నారు. నిన్న ఆయన వచ్చి ఏం చెబుతున్నాడు మిథున్ రెడ్డి, అంతసేపు విచారించిన సందర్భంగా నాకు తెలియదు, నేను ఎందుకు భాగస్వామిని, నన్ను ఎందుకు అడుగుతున్నారు మీరు, దానికి నాకేంటి సంబంధం,
గుర్తులేదు. నేను ఒక ఎంపీని కదా.
ఇవన్నీ మాట్లాడుతూనే ఉన్నాడు. అంటే ఇక్కడ అటు మిథున్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే ఇటు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, విజయసాయి రెడ్డి గారు కావచ్చు, లేకపోతే వాసుదేవరెడ్డి కావచ్చు, ఆ రోజు ఇది జరిగేది ఎక్కడైనా సరే కార్యాలయం అంటే ప్రభుత్వ కార్యాలయాల్లో జరుగుతాయి, లేదంటే మంత్రి గారి యొక్క నివాసంలో జరుగుతాయి. అవన్నీ కాకుండా వీళ్ళ దగ్గర జరిగిందంటేనే కుట్రకోణం అర్థమవుతా ఉంది కదా. కర్త క్రియ కర్మ కసిరెడ్డి కాదు, కర్త క్రియ కర్మ అంతా విజయసాయిరెడ్డి.
విజయసాయి రెడ్డి డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి?
అతను ఓకే, దీనికి సంబంధించినంత వరకు ఇప్పుడు అంతమంగా ఉండి మీరు చెయ్యమని చెప్పని పురమాయించేది ఆయన, చేసేది వీళ్ళు,
అవును అవును
లబ్ధి పొందేది ఆయన, ఎవరికి అందజేయాలో చెప్పేది ఆయన.
అవును అవును
అందజేయటానికి వీళ్ళు కొరియర్లుగా ఉపయోగపడతా ఉంటారు, అందుట్లో కొంత నొక్కేస్తూ ఉంటారు.
అవును
రెండూ జరిగినాయి కదా.
అవును.
ఇప్పుడు మాకేమీ తెలియదు, నేను అమాయకుణ్ణి, అన్నీ నిజాలే చెబుతాను, చెప్పయ్యా నిజాలు. 2004 నుంచి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాపారాలు ఏంటి, ఏ వ్యాపారంలో ఎట్లా వచ్చింది చెప్పి నిజాలు చెప్పు. మొత్తం చూసింది నువ్వే కదా.
ఎక్కడైనా సరే ఒక పరిశ్రమను ప్రోత్సహించాలి అన్నా, పరిశ్రమను పైకి తీసుకురావాలన్నా, ప్రజల్లో మెప్పు పొందాలన్నా ఆ పరిశ్రమ తయారు చేసే ఉత్పత్తుల్లో నాణ్యత, ప్రజల్లో మంచి అభిప్రాయం ఉండి ఇది మంచి మనం కొనుక్కోవాలంటేనే కదా అధిక ధరలు పలికేది, ప్రజల్లోకి వెళ్ళేది, పెట్టుబడి ఎవరైనా పెట్టడానికి ముందుకొచ్చేది.
అవును.
మీరు అసలు ప్రారంభమే చేయలేదు, ఉత్పత్తులు ఏంటో తెలియదు, దాని రుచి ఏంటో తెలియదు, అది తీపో వగరో కారమో తెలియదు. కానీ 10 రూపాయలు 300కు అమ్ముతారు, 3000కు అమ్ముతారు. ఏ ప్రాతిపదికన అమ్ముతారు? ముఖ్యమంత్రి గారి కుమారుడు పెట్టాడు కాబట్టి అమ్ముతారా? అదే కదా, ఇక వేరే ఏమైతే ఏమి లేవు కదా. లేదంటే ముఖ్యమంత్రి గారు ఫలానాళ్ళకి ఇదిగో ఈ వేల వేల ఎకరాల భూములు ఇస్తున్నాం, అందుట్లో సగం ధనాన్ని మా దీనికి పెట్టుబడి పెట్టమంటేనే కదా పెట్టింది.
అవును.
ఆ పెట్టుబడి పెట్టడానికి ఎట్లా మార్గాలో, నల్లధనాన్ని తెల్లధనంగా ఎట్లా చేసుకోవాలో, ఏ విధంగా తీసుకురావాలో అవన్నీ చెప్పి చేయించింది ఇతనే కదా. 4 దశాబ్దాల అనుభవం, అనుబంధం కూడా కాదు, 4 దశాబ్దాల అనుబంధం ఆ కుటుంబంతో, 3 తరాలకి అన్ని చూసుకున్న వ్యక్తి విజయసాయిరెడ్డి.
అవును విజయసాయి. అవును.
ఈరోజు నేనైతే చాలా బలంగా నమ్ముతున్నాను కట్టవారు, ఇప్పటికైనా సరే అతను ఏ పార్టీలోకి వెళ్ళినా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారితో మంతనాలు జరిపి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ పార్టీ వాళ్ళతో మంతనాలు జరిపి మాత్రమే పంపిస్తారు
అంటే యాక్చువల్గా బీజేపీలో చేరదాం అనుకుంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కొంత మోకాలు అడుగుతున్నారు, అలాంటి కరప్షన్ పెదవని మీరు చేర్చుకోవద్దని చెప్పేసి కండిషన్ పెట్టారు. దానివల్లే చేరిక ఆలస్యం అవుతూ ఉంది. ఏదో రకంగా బీజేపీలో చేరాలనే ప్రయత్నం విజయసాయిరెడ్డి చేస్తున్నాడు అనేది ఒక పాయింట్. రెండోది, బీజేపీలో చేరటం ఎందుకయ్యా అంటే అక్కడ ఎప్పుడైతే లాబింగ్ చేస్తూ ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు రక్షిస్తూ వచ్చాడో దాన్ని కొనసాగించడం కోసం అనేది రెండు.
నిస్సందేహంగా. ఈ రెండు వాస్తవమే. కానీ నేను కొంచెం మనస్ఫూర్తిగా చెబుతున్నాను, మిగిలిన కొంచెం బాధ అయితే కలగొచ్చాము, కానీ విజయసాయిరెడ్డిని భారతీయ జనతా పార్టీలో చేర్చుకుందామని కనుక అధిష్టానం భావిస్తే చంద్రబాబు నాయుడు గారి శక్తి చాలదు ఆపటానికి. ఇది రాసి పెట్టుకోండి మీరు, నిస్సందేహంగా చెబుతున్నాను, ఇది చాలదు
ఓకే. కేంద్రాన్ని మోస్తుంది ఆయన కదా ఇప్పుడు చంద్రబాబు గారు.
అని మనం అనుకుంటున్నాం నిజంగానే. కానీ ఈయన నేనే వాళ్ళు నిలబెట్టాను, నా కోరికలు తీర్చుకోవాలని కానీ, వాళ్ళని అదుపాజ్ఞంలో పెట్టుకుందామని కానీ, వాళ్ళ నెత్తి మీద కూర్చుందామని కానీ ఆలోచించే వ్యక్తి కాదు కదా చంద్రబాబు నాయుడు గారు.
అవును, ఆ టైప్ ఆఫ్ మైండ్ సెట్ కాదు.
ఆ యొక్క కారణంతో వాళ్ళు చేయాలనుకుంటుందో వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు విశాఖ డైరీ వాళ్ళని అతని మీద ఎన్ని అభియోగాలు ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళ పార్టీలో చేర్చుకున్న వాళ్ళ మీద ఎన్ని అభియోగాలు ఉన్నాయి.
అవును.
అసలు ఆ పార్టీ ఈ పార్టీ కాదండి, ఏ పార్టీలో చేరే వాళ్ళ మీద ఎవరైనా శుద్ధపూసలు ఉండారా, ప్రజాసేవకులు ఉండారా, స్వాతంత్ర సమరయోధులు మనవాళ్ళు ఉండారా?
స్వచ్ఛంద సేవా సంస్థలు నడిపే వాళ్ళు ఉన్నారా? సామాజిక ఆర్థిక అంశాల గురించి విస్తృతంగా పోరాడే వ్యక్తులు ఉన్నారా? లేరు కదా.
<laughs> అవును
వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వచ్చేవాళ్ళు మూడు పార్టీలో చేర్చుకున్నది అదే కదా.
అవును
అందులో ఒకళ్ళు చిన్న ఒకళ్ళు పెద్ద అంతే తప్ప చేర్చుకోవడంలో అయితే వ్యత్యాసమేం లేదు కదా.
అవును.
కాబట్టి ఆపుతారని కానీ వాళ్ళ ఇప్పుడు ఆ విధంగా చూసుకుంటా ఉంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో కావచ్చు, జనసేనలో కావచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేర్చుకున్న వాళ్ళు ఇలా ముగ్గురిని కనుక మనం తీసుకుంటా ఉంటే వాళ్ళ పేర్లన్నీ ఎవరిని చేర్చుకోకూడదు కదా, మరి ఎందుకు చేర్చుకుంటున్నారు? కాబట్టి ఆ ఆటంకాలు ఉండవేం కొంచెం ప్రజల్లో నానస్తానికి, ఓహో విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఇరికించడం కోసం, జగన్మోహన్ రెడ్డిని పట్టించడం కోసం భారతీయ జనతా పార్టీలో చేరుతున్నాడనే భావన కలగజేసడం కోసం అతని చేత ఈ విధంగా మాట్లాడించి ప్రయత్నం చేస్తున్నారని నేను భావిస్తున్నాను.
Okay, thank you sir.